చూద్దాం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా పర్యటన కొనసాగుతోంది. క్వాడ్ సదస్సుకు హాజరయ్యేందుకు ఫిలాడెల్ఫియా ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధాని మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. మోదీ మూడోసారి భారత ప్రధానిగా అమెరికా రావడంతో ఎయిర్పోర్టుకు పెద్ద ఎత్తున ప్రవాస భారతీయులు చేరుకున్నారు. దీంతో ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలు భారత జెండాలు, కళాకారుల ప్రదర్శనలతో కలర్ఫుల్ గా మారాయి. భారీ సంఖ్యలో ఎన్ఆర్ఐలు ప్రధానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంలో వారిని కలిసిన ప్రధాని ఎన్ఆర్ఐలకు ఆటోగ్రాఫ్లు ఇచ్చారు. వాళ్ళిచ్చిన బహుమతులను స్వీకరించారు. మూడు రోజుల పాటు అమెరికాలో మోదీ పర్యటన కొనసాగుతోంది. డెలావర్లో జరిగే క్వాడ్ దేశాధినేతల సదస్సులో ప్రధాని మోదీ పాల్గొంటారు. రాత్రి అమెరికా చేరుకున్న ప్రధాని మోదీకి స్వాగతం పలికారు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. అనంతరం ఇద్దరు దేశాధినేతలు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. భారత్ అమెరికా సంబంధాలు, ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాలపై చర్చించారు. అనంతరం ఆస్ట్రేలియా, జపాన్ ప్రధానులను కలిశారు మోదీ. ఇక ఇవాళ న్యూయార్క్ లో జరిగే ప్రవాస భారతీయుల సదస్సులో ప్రధాని మోదీ పాల్గొంటారు. దాదాపు పద్నాలుగు వేల మంది ప్రవాస భారతీయులు ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ప్రవాస భారతీయుల సదస్సు ప్రధాన వేదికపై Grammy award nominee Chandrika Tandon, Star Voice of India విజేత ఐశ్వర్య మంజుదార్ సహా మూడు వందల ఎనభై రెండు మంది జాతీయ, అంతర్జాతీయ కళాకారులు వివిధ సాంస్కృతిక కళల్ని ప్రదర్శిస్తారు. ఐక్యరాజ్య సమితి ప్రతినిధుల సభలో మోదీ కీలక ఉపన్యాసం ఇవ్వనున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ మోదీ పర్యటన చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అటు డెమోక్రటిక్ పార్టీ నేతలతో పాటు ఇటు రిపబ్లికన్ పార్టీ నేతలతో మోదీ సమావేశమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.